జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. సో ప్రస్తుతానికి అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తానో ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. నిన్నటితో పోల్చుకుంటే దిగుమతి తగ్గిందా లేదా పెరిగిందా ఏమి అనేది, రేట్లు ఏం రేట్లు వెళ్తుందో ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే వర్షం అయితే ఈ అనంతపూర్ సరౌండింగ్ ఏరియాస్లో ఏమన్నా అనంతపూర్లో కూడా నేనైతే వర్షం అయితే పడింది. అంటే అది ఎంతసేపు పడింది ఏమనేది మనకైతే ఐడియా లేదు. వర్షం అయితే పడినట్టయితే సమాచారం అయితే ఉంది. ఇంకా అలాగే దిగుమతి బాగానే వచ్చింది. దాంతోపాటు క్వాలిటీలు ఈరోజు కొంచెం పర్లేదు అని చెప్పొచ్చు. నిన్నతో పోల్చుకుంటే కొంచెం క్వాలిటీలు పర్లేదు. ప్రస్తుతానికి మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏం రేట్లు వెళ్తానో ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా సూపర్ టాప్లు ఉంటాయి. ఒక్కొక్క మండీలో మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై ఇలా అయితే సూపర్ టాప్లు అయితే పడుతున్నాయి. అంటే ఇంకొక మండీలో ఇంతకు మించే వెళ్ళిండొచ్చు, లేదా ఇంతకన్నా తక్కువ వెళ్ళిండొచ్చు. క్వాలిటీని బట్టి నేనైతే ఏమన్నా మదనపల్లి ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక మండీలో ఏడు ఇరవై అంటే మళ్ళీ క్వాలిటీ లేనందువల్ల ఒక మండీలో ఐదు యాభై సూపర్ టాప్. సో అట్లా యావరేజ్గా చెప్తాను. దాంతోపాటు ఎగ్జాంపుల్ ఒక్కొక్క మండీలో ఈరోజు అనంతపూర్కి సంబంధించి సూపర్ టాప్ మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై రూపాయలు. మార్కెట్ అయితే ఇంచుమించు నేట్లాగే ఉంది. ప్రస్తుతానికి అయితే అంత స్లో అయితే అనిపించలేదు. ఇంకేమన్నా రెండు యాక్షన్ వస్తే స్లో అవ్వచ్చా లేదా ఇంకొంచెం ఫాస్ట్ అవ్వచ్చు అనేది చూడాలి. సో ప్రస్తుతానికి మన అనంతపూర్కి సంబంధించి సూపర్ టాప్ మూడు వందల యాభై, మూడు అరవై, మూడు డెబ్బై రూపాయలు. మంచి క్లాస్ ఐటాలన్నీ మూడు వందలు ఇంకా మూడు నలభై రూపాయల వరకు. ఇంకా మీడియం మరియు సెకండ్ క్వాలిటీలు ఉంటే రెండు వందలు ఇంకా రెండు డెబ్బై రూపాయల వరకు. సో ప్రస్తుతానికి అనంతపూర్కి సంబంధించి అప్డేట్ వచ్చేసి మూడు వందల యాభై, మూడు అరవై, మూడు డెబ్బై రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ మూడు వందలు ఇంకా మూడు వందల యాభై రూపాయల వరకు మంచి క్లాస్ ఐటాలు అయితే వెళ్తున్నాయి. ఇంకా టాప్ అండ్ టాప్ క్వాలిటీ మాత్రం మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై ఇలా అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. So as